హాయ్ అండి, welcome back to my channel మన యూట్యూబ్ వంటిల్లు. నేను మీ శిరీష. ఈరోజు మన ఛానల్లో చిన్న చేపలతో పులుసు పెట్టి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా చేపల్ని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. మిక్సీ జార్లో మూడు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక టమాటా కూడా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. పది వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర వేసుకొని వీటన్నిటిని మిక్సీ పట్టి పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. పులుసు టేస్ట్ మొత్తం ఈ ఉల్లిపాయ పేస్ట్ వేయించడంలోనే ఉంటుందండి. ఇది బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఐదారు పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, మూడు స్పూన్ల వరకు కారం, స్పూనున్నర సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ అడుగున మాడకుండా కంటిన్యూస్గా కలుపుతూనే వేయించుకోవాలి. ఉప్పు కారం బాగా వేగిపోయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చేపలు వేసాక గరిటతో ఎక్కువ కలపకూడదండి.
చేపలు ఉల్లిపాయ పేస్ట్లో కొంచెం మగ్గిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలండి. పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు రసం తీసుకుంటే సరిపోతుందండి. చింతపండు రసం వేసిన తర్వాత పులుసు ఉడకడానికి కావాల్సిన నీళ్ళు కూడా పోసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. పులుసు అయితే ఉడికిందండి. ఇందులో కొంచెం కొత్తిమీర, ఫిష్ మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చిన్న చేపలు క్లీన్ చేయడం కొంచెం కష్టమే, కానీ పులుసు అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అన్నీ వేసుకున్నాం కదా, ఒక్క నిమిషం మూత పెట్టి ఉడకనిద్దాం. చేపల పులుసు మరీ పలుచగా కాకుండా ఇలా కొంచెం దగ్గరగా ఉడికిస్తే బాగుంటుంది. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో కొత్త రెసిపీల కోసం మన యూట్యూబ్ వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.